ఒకటి, కులం అనే ఉచ్చులో పడొద్దు. రెండు, రాజకీయం అనే ఉచ్చులో పడవద్దు. చెప్పాలి, పార్టీకి ఎంతైనా పనిచేస్తాం, పార్టీ కోసం ప్రాణం కూడా ఇస్తాం, ధర్మం విషయానికి వస్తే పార్టీని కూడా పక్కకెడతామని చెప్పాలి. ఆ కారకులం మనం కావద్దు, రేపటి తరం మనం ప్రశ్నించొద్దు. మా తాత బ్రతికిండు, మా తండ్రి బ్రతికిండు, పనికిరాని కొడుకులు మాకు ఈ గతి పెట్టిపోయిండ్రని మిమ్మల్ని తిట్టకుండా చూసుకోండి. మార్పు చెందని జీవన విధానం, మార్పు చెందని మనస్సు, మార్పు చెందని వాడే అసలైన హిందువు. మీరందరూ ఫోన్ ఆన్ చేసి యూట్యూబ్లో సెర్చ్ చేయండి, బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది. ఒక నినాదం తీసుకురావాలి. చూడండి, నాది మాదిగ కులం అయ్యుండొచ్చు, నీది రెడ్డి కులం అయ్యుండొచ్చు, నీది ఎస్సీ ఎస్టీ కులం అయ్యుండొచ్చు, నీది బీసీ కులం అయ్యుండొచ్చు, నీది కమ్మ, కాపు, చౌదరి, రాజు, వెలమ ఏదైనా అయ్యుండొచ్చు. ఉండుకోకో. పెద్దలు ఆరోగ్యకరంగా ఈ కులాలను ఏర్పాటు చేశారు. అవి కాస్త ఇప్పుడు విషం చిమ్మే కాలు నాగు అయి మనల్ని కాటు వేయడానికి ఇప్పుడు మొదలైనవి. కాబట్టి ఈ కులాలు ఎన్నున్నా, ఈ ప్రాంతాలు ఎన్నున్నా, ఈ వర్గాలు ఎన్నున్నా కడప లోపలనే అవన్నీ ఉండాలి. గడప దాటి బయటికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు సోదర భావంతో
హిందువులుగా ఏకమైతే ఓ సైన్యమవుతాం.